ఇక మరో అంశం, వేముల వీరేశం అనుచరుల అరాచకాలు, భూమిని ఆక్రమించుకునేందుకు దాడులు, సొంత భూమిలో యువ రైతు ఆత్మహత్యయత్నం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, అప్పుడే మొదలైపోయినాయి తెలంగాణలో వేముల వీరేశం అన్నకు సంబంధించిన అనుచరులు ఇగో ఇట్లా అరాచకాలు చేస్తున్నారట. తెలంగాణలో మార్పు మార్పు పేరుతో ఏం తెచ్చుకున్నావు అన్న అంటే, బంగారు పల్లెంలో అన్ని కూరలతోనే అన్నం తిన్న ఇదే తెలంగాణ బిడ్డలంతా ఈరోజు దుబ్బబుక్కాల్సిన పరిస్థితులు భవిష్యత్తులో రాబోతున్నాయి. కేసీఆర్ పరిపాలనలో బంగారు పల్లెంలో హాయిగా తిన్నారు. మీకు ఎట్లనో నేను చెప్తా, మీరు అవునన్నా కాదన్నా రైతు సంబంధించిన పెట్టుబడి సాయం గుట్టల బండల రాళ్ళ రప్పల కాదు, అందరికీ వేసిండు. ఎందుకంటే బోర్ల నరసింహారెడ్డి బాధను చూసి. దాని తర్వాత రైతుకి ఏదన్నా ఆపదచ్చి చనిపోతే స్పాట్ల లక్షల లక్షల రూపాయలు ఇచ్చిండు. కరెంటు 24 గంటలు ఇచ్చిండు. కాళేశ్వరం పుణ్యమా అని 24 గంటలు నేను వర్షాకాలమా ఎండాకాలమో తెలియకుండా చెరువులు మత్తలు పోసినాయి. తర్వాత బిడ్డకు పెళ్లి చేయాలంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, అన్ని రకాలుగా ఇచ్చిండు. దవాఖానాల కోసం వరంగల్లో ఇక్కడ అన్ని స్టార్ట్ చేసిండు. ఇది ఇప్పుడు ఈ టర్మ్లో కావాల్సినవి. దాంతో పాటు సంక్షేమ పథకాలు మీ ఇంటికి చేరినాయి, ఉద్యోగాలు కూడా ఇచ్చిండు, అన్నీ చేసిండు. మనం ఏంటంటే మంచిగా పెట్టేటోని చూడం, ఏంది అంటే దూరపు కొండల నునుపు అంటారు చూడు, అది చూసి ఇప్పుడు మార్పును అనుభవించాలి. తెలంగాణ బిడ్డలు మస్తు అనుభవించుర్రు. ఇక వేముల అరే వీరేశం చూడు వాళ్ళ అనుచరులు ఇంకా చాలా ఉంటాయి. కావాలనే పాస్బుక్ పెడుతున్నారు. రైతులపై లాఠీ చార్జ్ జరగలేదు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. ఈయన ఒక పెద్ద సీనియర్ లీడరు, ఈయన మాట్లాడే మాటలు గివా. ఏమయ్యా తుమ్మల నాగేశ్వరరావు, నీ కనబడకపోతే వినబడకపోతే రా, నేను తీసుకపోతా, నీ కనబడతలేవు కదా, ఇప్పుడు నేను లైవ్ లో చూపెడతా, మరి నీ పదవికి రాజీనామా చేస్తావా తుమ్మల నాగేశ్వరరావు?